హాయ్ అండి. బుధవారం రోజు ఉదయాన్నే మా వారు గుడికి అయితే బయలుదేరుతున్నారు. ఇవాళ జీవన్కి ఎగ్జామ్ లేదండి, కృష్ణ కూడా ఇంట్లోనే ఉన్నాడు. అయితే ఇంక పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు కదా, కాస్త వాళ్ళకి నచ్చినట్టుగా పొంగల్ చేద్దాము బ్రేక్ఫాస్ట్కి ఈరోజు అని అయితే అనుకున్నాను. చాలా రోజులు అవుతోంది, నాకు పిల్లలకి కూడా చాలా ఇష్టము. ఇంకా మా వారు గుడికి వెళ్ళిన తర్వాత బాయ్ చెప్పేసేసి ఇంకా నేను ఆరిన బట్టలన్నీ కూడా ఉదయాన్నే మడత పెట్టేశాను దండం మీద నుంచే. హాట్ కేక్స్ లాగా అప్పటికప్పుడే మడత పెట్టేసుకుంటే ఊరికే కుర్చీల్లో పెట్టాల్సిన పని ఉండదు కదా అని చెప్పి పిన్ని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇవాళ అయితే అదే ఫాలో అయ్యాను. 7ంటికంతా జీవన్ ట్యూషన్కి బయలుదేరాడండి. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే వేడివేడిగా పొంగల్ విత్ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ట్యూషన్ నుంచి రాగానే ముగ్గురము కూర్చొని 9ంటికి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా లంచ్లోకి మా వారు ఇవాళ బయటికి వెళ్తానన్నారు. సరే మాకే కదా సింపుల్గా టమాటా రైస్ ప్రిపేర్ చేసుకుందాము అంటే జీవన్ నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పి వాడైతే హెల్ప్ చేశాడు. ఇంకా యమ్మీగా టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. తీరా చూస్తే మా వారు లంచ్కి ఇంటికి వచ్చారు.